అందరికీ నమస్కారం. ముందుగా గత 4-5 రోజులుగా పిఠాపురం నియోజకవర్గం మల్లాం గ్రామంలో జరిగిన ఒక సంఘటన మీద సోషల్ మీడియాలో అనేక విధాలుగా రాద్ధాంతం జరుగుతూ ఉంది. అయితే ఆ సంఘటన సంబంధించి కొన్ని విషయాలు తెలియజేయడం కోసం అయితే నేను ముందుకు వచ్చాను. పులప సురేష్ అనే వ్యక్తి, ఎస్సీ సామాజిక వర్గ వ్యక్తి, అదే గ్రామంలో ఉన్న ఒక కాపు సోదరుడి ఇంటికి పని నిమిత్తం, కరెంటు నిమిత్తం వెళ్ళి అక్కడ కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. అయితే ఇరుగు కుటుంబాల పెద్దలు కూడా సామరస్యంగా ఆ విషయాన్ని పరిష్కరించుకుని ఒక ఒప్పందం మీదకి వచ్చారు. కాకపోతే కొంతమంది ఆ గ్రామానికి చెందిన, మళ్ళా గ్రామానికి చెందిన కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించి ఆ కుటుంబానికి ఒక అన్యాయం జరిగే విధంగా కొన్ని కార్యాచరణ అయితే జరగడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న వెంటనే మన మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి ఈ విషయం తెలిసిన వెంటనే కూడా స్పందించి ఆ గ్రామంలో ఉన్న జనసేన నాయకులకి ఫోన్ చేసి, మీ గ్రామంలో ఎలా జరుగుతుందంట, అదే వెంటనే అది షార్ట్అవుట్ చేయండి, ఆ విధంగా జరగడం చాలా తప్పు అని వాళ్ళకి చెప్పి ఆ కుటుంబానికి అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పడం కూడా జరిగింది. ఆ సందర్భంలో కూడా మేము కూడా ఉన్నాం మర్రెడ్డి శ్రీనివాస్ గారితో. ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడు ఎవరైతే ఉన్నారో అతను జనసేన కార్యకర్త, జనసేన పార్టీ సభ్యత్వం పొందినటువంటి జన సైనికుడు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి జనసేన పార్టీ తోడుంటుంది. ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం అన్ని విధాలుగా కూడా. అలాగే జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు కూడా చైర్మన్ అయిన తుమ్మల బాబు గారుతో పాటు నిన్న కూడా మేము వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాం. బాబు గారు కూడా ఒక 25,000 రూపాయలు తక్షణం ఆయన పాకెట్ మనీ తీసి ఆ కుటుంబానికి ప్రస్తుత సహాయార్థం కోసం ఇవ్వడం కూడా జరిగింది. అలాగే జనసేన పార్టీ తరఫున మా క్రియాశీలక సభ్యుడిగా జనసేన పార్టీ కూడా ఎప్పుడూ అతనికి అందుబాటులో ఉంటుంది. జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన పార్టీ మాత్రమే కాదు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కూడా ఇందులో ప్రాధాన్యత నెలకొంది. ఎందుకంటే నేను బలంగా చెప్పగలనంటే నేను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడిని. అలాంటిది పిఠాపురం నియోజకవర్గంలో మునిపెన్నడూ లేని విధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఒక దళిత సామాజిక వర్గం చెందిన నాకు, మా భార్యకి ఇవ్వడం చాలా సంతోషకరం. ఇది ఈ సందర్భంగా ఇది చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి ఇప్పుడు కూడా ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పిఠాపురం నియోజకవర్గం నుంచి అంత దళితులకి, ఎస్సీ సమాజ వర్గానికి చెందిన వారందరికీ కూడా పెద్దపీట వేశారు. కులాన్ని కళ్ళెప్పే ఆలోచన విధానం ఏదైతే ఉందో జనసేన పార్టీ సిద్ధాంతాల్లో, ఆ సిద్ధాంతాలని పవన్ కళ్యాణ్ గారు తూచా పాటిస్తూ ముందుగా ఎస్సీ సామాజిక వర్గం చెందిన వారికి మాత్రమే పెద్దపీట వేశారు పిఠాపురం నియోజకవర్గంలో. ఈ సందర్భంగా ఈ విషయాన్ని మనం అందరూ గుర్తు చేసుకోవాలని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
అలాగే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత నియోజకవర్గాన్ని సరిగా రావట్లేదని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మేము ఒకటే నమ్ముతాం, పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతం అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు సైనికులుగా మా సిద్ధాంతం అవ్వచ్చు, మనం చేసే సహాయం ఉండాలి తప్ప సహాయం చేసే మనిషి అవసరం లేదని నేను అనుకుంటాను. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, ఎంత అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనే దానిపై మేము చూస్తాం తప్ప మా అధినాయకుడు వస్తున్నారా లేదా అనే విషయం పక్కన పెడితే పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను తూచా పాటిస్తూ ఆయన శక్తికి మించి కూడా పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి జరగడానికి ఎంతో కృషి చేస్తున్నారు మర్రెడ్డి శ్రీనివాస్ గారు. ఇందుకు కూడా మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఇంకోటి ఏంటంటే వైసీపీ అధికారంలో లేకపోయినా కేవలం ఇంకా శవ రాజకీయాలను కులాల మధ్య చిచ్చుపెట్టే ఆలోచనలు వైసీపీ ఉంది. పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి దుష్ప్రచారం జరిగిందని చెప్పేసి మీరు చెప్తారా?
ఇప్పుడు ఖచ్చితంగా ఏంటంటే వైసీపీ ప్రభుత్వం ఇంకా శవ రాజకీయాలు అయితే మానలేదు. గతంలో కాకినాడ అనంతబాబు ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ సొంత డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేశాడు. అలాగే వైజాగ్లో సుధాకర్ అనే ఒక దళిత డాక్టర్ని పిచ్చోని చేసి మాస్కులు అడిగినా ఇవ్వలేదు అని అతను ప్రశ్నించినందుకు అతన్ని గుండె గీయించి బట్టలు ఇప్పి నడు రోడ్డు పైన పిచ్చోడిగా అతను ధృవీకరించి అతను చివరికి ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత వరకు కూడా వైసీపీ శాడిజం చూపించింది ఆ రోజున అధికారుల అండదండలతో. ఇప్పుడు కూడా అలాగే ఎక్కడ ఏ శవం దొరుకుతుందా అనే విధంగా వాళ్ళు ఎదురు చూపులు ఎప్పుడూ ఉంటుంటాయి. అలాగే మల్లాం గ్రామంలో జరిగిన ఈ సంఘటన దురదృష్టకర సంఘటన, అది అనుకుని చేసింది కాదు. సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు ఏ విధంగా అయితే చంపాడో అలాగే చంపించింది కాదు. డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా అయితే కావాలని చేశారో అలా జరిగింది కాదు. కాకపోతే ఒక డైలీ కూలి పనికి వెళ్ళి అతను దురదృష్టకరం చనిపోవడం జరిగింది. దాన్ని కూడా వైసీపీ ప్రభుత్వం రాజకీయం చేసి పవన్ కళ్యాణ్ గారి పైన, పిఠాపురం నియోజకవర్గం పైన ఒక నెగిటివ్ థాట్ తెప్పించాలనే ఉద్దేశంతో వాళ్ళ ఒక శవ రాజకీయాలు దుష్ట ప్రచారాలు చేస్తున్నారు తప్ప ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో అయితే కాపులు, దళితులు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటారు. వాస్తవానికి చెప్పాలంటే పిఠాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఒక ఎస్సీ మహిళకు వచ్చిన తర్వాత నేను నా కమ్యూనిటీ అన్నది పిఠాపురం ప్రజలు అందరికీ తెలిసింది తప్ప అంతకుముందు కూడా నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన మనిషిగా ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఇక్కడ నేను నన్ను ఆ కాపులందరూ కూడా అంత సన్నిహితంగా కలుపుకుని వెళ్ళిపోయారు. వాళ్ళతో కూడా నేను అంత సన్నిహితంగా ఉండడం కూడా జరిగింది.
నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు చెల్లుబోయిన సతీష్ కుమార్, మాది పిఠాపురం నియోజకవర్గం. అయితే ముందుగా పల్లపు సురేష్ బాబు అనే వ్యక్తి, మల్లం గ్రామానికి చెందిన వ్యక్తి, మొన్న విద్యుత్ షాక్కి గురయ్యి చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఆయనకి నా పూర్తి ప్రగాఢ సంతాపం తెలుపుతున్నాను. అదేవిధంగా ఆయన యొక్క నేను వివరాల్లోకి వెళ్తే ఆయన గతంలో కూడా మా జనసేనలో తిరగడం జరిగింది. ఆ సభ్యత్వం కూడా పునరుద్ధరింప జరిగింది, అది కూడా జరిగింది. మేము పైన కూడా మాట్లాడి ఆయనకి బెనిఫిట్లు వచ్చేలాగా మాత్రం మనం చేసే ఆలోచన అయితే చేస్తున్నాము. అయితే ఆ సంఘటన చూస్తే చాలా బాధ అనిపించింది. మా ఆయనకి కూడా నాకు తెలిసి మా కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొన్నాడు. ఆయనకి ఎంతో ఇష్టమైన పవన్ కళ్యాణ్ గారిని ఆయన చావుకు కారణం అని చెప్పేసి కొన్ని రకాల మీడియాలు, కొంతమంది వ్యక్తులు, కొంతమంది కుల నాయకులు ఆయన మీద దురుద్దేశంతో ఆరోపణలు చేయడం అనేది చాలా చాలా బాధగా ఉంది. ఆ సురేష్ బాబు ఆత్మ కూడా ఘోషిస్తుందని చెప్పేసి నేను చాలా గట్టిగా చెప్తాను. అది ఒక చిన్న సంఘటన, ఒక మధ్యతరగతి కుటుంబం చెందిన వ్యక్తి ఇల్లు కట్టుకుంటూ పల్లపు సురేష్ బాబుని ఆయన ఇంటికి పిలవడం, అక్కడ అకస్మాత్తుగా కరెంట్ షాక్ కొట్టి ఆయన మరణించడం, అది చాలా చాలా ఇబ్బంది కలిగే విషయం. అలాంటి విషయాన్ని రెండు కులాల మధ్య ఘర్షణ కింద క్రియేట్ చేయడం, ముందుగా ఏంటంటే కొంత సెటిల్మెంట్ కుల పెద్దలు ఒక శాంతి కమిటీలు వేసి సెటిల్మెంట్ చేయడానికి చూశారు. అయితే కొంతమంది వ్యక్తులు ఉద్వేషపూర్వకంగా ప్రతి చిన్న విషయానికి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనే తప్ప అక్కడ చనిపోయిన వ్యక్తికి న్యాయం జరగాలనే ఆలోచన లేకుండా కొంతమంది చేసిన కుట్ర ఇది. ఇది ఇటువైపు ఏంటంటే అతను జనసేన, ఇతను జనసేన, ఇందులో వేరే పార్టీలు ఏమి లేవు. దాన్ని కులం రంగు పులిమి రకరకాల సంఘాలు వచ్చి దాన్ని పెద్ద ఇష్యూ చేసే విధానం అయితే జరిగింది. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన భవన నిర్మాణ కార్మికుల సంఘం కానీ, ఆ ఎలక్ట్రిషియన్ సంఘం కానీ వాళ్ళు తోడ్పడాలి. వీళ్ళు కూడా కొంచెం ఆ ఊరి పెద్దలు కూడా పాపం పెద్ద మనసు చేసుకుని ఇతను కూడా ఎంతో కొంత సాయం అందించమనడం, అదేవిధంగా అవతల వాళ్ళు చనిపోయిన సురేష్ బాబు వాళ్ళ తాలూకు వాళ్ళు కూడా దానికి ఒప్పుకోవడం జరిగింది. రాత్రి రాత్రి మీద కొంతమంది కుల పెద్దలు, కుల సంఘాలు వచ్చి దాన్ని మళ్ళీ చెడదెబ్బి అటు కాకుండా ఇటు కాకుండా చేసే ప్రయత్నం అయితే చేశారు. దీన్ని అయితే మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాం. అయితే ఒక్క విషయం మాత్రం చాలా క్లియర్గా ఉన్నాం మేము జనసేనలో, మా సొంత పార్టీ వాడైనా సరే కుల బహిష్కరణలు కానీ కుల సంబంధించిన విషయాలు కానీ ఏదన్నా మాట్లాడితే ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి మన మర్రెడ్డి గారు మన సిఏ గారికి ఫోన్ చేయడం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. మేము ఎటువంటి ఆపేక్ష అయితే చెయ్యము, ఇలాంటి విషయాల్లో కులంకి సంబంధించిన విషయంలో చెయ్యం. జనసేన అంటేనే కులం మతం లేని పార్టీ అయినా సరే వాళ్ళ కులాలని మనం గౌరవిస్తాం. ఏదన్నా ఇలాంటి ఇబ్బందులు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఖండిస్తాం, చర్యలు తీసుకుని వాళ్ళని జైలు శిక్ష కూడా వేసే విధంగా మేమైతే ముందుకు వెళ్తాం.
అధికారంలో లేకపోయినా సరే ఇంకా వైసీపీ కుల రాజకీయాల్ని, శవ రాజకీయాల్ని ఇంకా పెంచిపోస్తుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
డెఫినెట్గా మల్లం సంఘటన చూసుకుంటే అదొక సమస్యాత్మక గ్రామం. గత 30 సంవత్సరాల నుంచి కూడా అక్కడ రెండు కులాల మధ్య అంతర్గతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరు చూసుకుంటే చాలా ఘోరాతి ఘోరంగా పాకలు కాల్చేసి ఇల్లు తగలబెట్టేసిన సంఘటనలు అయితే చూసాం. దాని మీద మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం మాట్లాడలేదు, ఇక్కడ జిల్లా నాయకులు ఏం మాట్లాడలేదు, అందరూ కూడా ఆ వైఎస్ఆర్సీపీ నాయకులకి వెన్నుదన్నుగా నిలిచారు ఆ రోజు. కానీ ఇవాళ మేము మా సొంత నాయకుడైనా సరే మా మీద బురద జల్లే ప్రయత్నం అయితే చేశారు. దాన్ని పూర్తిగా ఖండించి తక్షణ సాయం కూడా అందించారు. మరింత సహాయం అందించేలాగా ఉంటుంది. మేమందరం కూడా జనసేన, మా జనసేన నాయకుడిగా మన జనసేన కార్యకర్తకి కంపల్సరీ న్యాయం జరిగే వరకు మాత్రం మేము నిద్రపోము.
పిఠాపురంలో దుష్ప్రచారం జరుగుతుంది, పవన్ కళ్యాణ్ రావట్లేదు, అభివృద్ధి పనులు జరగట్లేదు అని చెప్పేసి దూరంగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నిజంగా పిఠాపురంలో అభివృద్ధి జరగట్లేదేమో అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు ఏం చెప్తారు దానికి?
డెఫినెట్గా నేను పిఠాపురంలో పుట్టి పెరిగాను. ఏ రోజు ఏ ప్రభుత్వంలో లేనంత అభివృద్ధి అయితే జరుగుతుంది, శరవేగంగా జరుగుతుంది. గత 5 సంవత్సరాల్లో లేని అభివృద్ధి ఈ 10 నెలల్లో జరగడం అనేది చాలా సంతోషదాయకం. సింపుల్ ఉదాహరణ, మేము సామర్లకోట రోడ్డు వెళ్ళాలంటే ఎక్కడో అడవుల్లో బతుకుతున్నామా అనే ఒక ఆలోచనలో ఉండేవాళ్ళం. ఇవాళ చూస్తే ఒక దుబాయ్, ఒక అమెరికా రోడ్ల మీద ప్రయాణం చేస్తున్న అనుభూతి అయితే నాకు కలుగుతుంది. ఆ రోడ్ని ఏ రోజు లేని విధంగా వెడల్పు చేయడం, అదేవిధంగా మా 52 గ్రామాల్లో మా జనసేన నాయకుల పర్యవేక్షణలో మా మర్రెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన 52 గ్రామాలకి కూడా రోడ్లు ఇవ్వడం జరిగింది. ఆ రోడ్లు వెళ్ళి చూస్తే సీసీ రోడ్లు కానీ, కాలువలు కానీ, కొన్ని మంచినీటి పథకాలు కానీ, మన సోలార్ సిస్టమ్ పథకాలు కానీ అవన్నీ చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చూపించే ఛానళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. ఆయన చేసే అభివృద్ధి చాలామంది తక్కువగా డిస్కస్ చేసుకునేలా ఉంది. కానీ మాకు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో. డెఫినెట్గా మా పిఠాపురం మరొక కార్పొరేషన్ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అలాగే కన్నా జనసేన ఛానల్ కూడా ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు అందజేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి కన్నా జనసేన టీముకు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఈ ఛానల్ నిజాన్ని నిగ్గు తెలిసే విధంగా ఉన్న విషయం, అది ఏ పార్టీ అవని, ఏ వ్యక్తి అవని, ఎంతటి వ్యక్తులు అవని, అన్యాయం జరిగితే అన్యాయం అని, న్యాయం అయితే న్యాయం అనేటువంటి చెప్పాల్సింది మీలాంటి మీడియా సంస్థల మీద ఉంది. కాబట్టి మీరు అందరూ నిజాన్ని నిర్భయంగా చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనా కొన్ని సున్నితమైనటువంటి అంశాలు ఉంటే మీడియా యాజమాన్యాలు కానీ, మీడియా సోదరులు కానీ, అందులో పనిచేస్తున్నటువంటి ఛానల్ సిబ్బంది కానీ సున్నితమైన అంశాలని కొద్దిగా ఆచితూచి నిజాన్ని పూర్తిగా తెలుసుకునే తర్వాతే ప్రచారం చేస్తే రాష్ట్ర ప్రజలందరూ ఒక అన్నదమ్ములే మెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you madam. నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కోల దుర్గా. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన కర్ణాటి జనసేన టీంకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, గత కొన్ని 2 రోజులుగా పిఠాపురంలో తప్పుడు ప్రచారం జరుగుతుంది. ఒక కులానికి సంబంధించిన వాళ్ళని బహిష్కారం చేశారని చెప్పేసి మొత్తం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది పిఠాపురంకి సంబంధించి. సో మీరు ఏం చెప్తారు, అక్కడ అసలు జరిగిందేంటి?
ఏదేమైనా ఒక ప్రాణం అయితే కోల్పోయాం, దానికి పార్టీ ఖచ్చితంగా మేమందరూ కూడా చింతిస్తున్నాము. ఈ పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అనేది ఎంత వాస్తవం, ఈరోజు పార్టీ అభివృద్ధిని చూసి ప్రత్యర్థులు కూడా అదే విధంగా ఒక రకమైన బురద చల్లాలని చెప్పేసి పార్టీని ఈ విధంగా రెచ్చగొడుతున్నారు. ఇది తప్పుడు ప్రచారం అనేది ప్రజలందరికీ తెలుసు. ఈ తప్పుడు ప్రచారాన్ని ఇక్కడితో వాళ్ళు ప్రత్యర్థులు మానుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక ప్రజా నాయకుడు, 10 మందికి ఉపయోగపడే వ్యక్తి, తనే కాదు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంతోమందికి ఉపకారం చేసిన ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీ మీద ఈరోజు బురద జల్లాలని చూస్తున్నారు. ఇది చాలా వరకు మేము అందరూ ఖండిస్తున్నాం. ఆయన అకస్మాత్తుగా జరిగిన సంఘటనలో చనిపోవడం జరిగింది. మా పార్టీ నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం కూడా జరిగింది. అయితే ఈ విషయాలన్నింటినీ కూడా వేరే విధంగా తప్పుదోవ పట్టించి ప్రజల్ని మరింత ఇదిగా పార్టీని బలం పరచకూడదు అనుకున్నారు. కానీ మరింత బలోపేతం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న అధినాయకుడు ప్రజల్ని సంరక్షించే వ్యక్తి అయినా ఈరోజు ఎంతోమంది జనాలకి ఆయన ఎంత అభివృద్ధి చేస్తున్నాడో, అభివృద్ధి నడుస్తుంది అనేది కాకుండా పరిగెడుతుందని ఈరోజు మనం చెప్పుకోవచ్చు.
అలాగే వైసీపీ అధికారంలో ఇప్పుడు లేదు ప్రజెంట్ అయితే. సో ఇంకా ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇంత దుష్ప్రచారం చేయడానికి కారణం, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి అంత అవసరం ఏమొచ్చిందంటారు?
వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ ఫుల్ అనుకున్నారు. ఈరోజు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చాక నిల్ అయింది. ఆ ఒక్క బాధ వాళ్ళు తట్టుకోలేక ఇలాంటి ప్రచారాలన్నీ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ పార్టీలో కార్యకర్తలు లేకుండా అసలు జనసేన పార్టీకి ప్రత్యర్థే లేకుండా పోతుంది అనేది మేము నమ్ముతున్నాం.
అలాగే గత 5 సంవత్సరాల్లో కూడా మనం చూడొచ్చు, కేవలం ఎస్సీ ఎస్టీని ఓట్ల కోసం వాడుకున్నారు. అలాగే మిగతా కులాలకు సంబంధించి ఈవెన్ హిందూ దేవాలయం సెట్లన్నీ ఇంట్లోనే వేసుకుని మరీ ఉత్సవాలు చేసుకున్నారు. సో ఎలా చూస్తారు అసలు మీరు?
ఒక విధంగా చెప్పాలంటే గాడిదకి ఏం తెలుసు గంధపు చెక్క వాసనని ఆ నాయకులకి సనాతన ధర్మం గురించి, హిందూ దేవాలయాల గురించి కూడా అవగాహన లేదు. అలాంటి వ్యక్తులు ఈరోజు ఈ కులాల గురించి, మతాల గురించి రెచ్చగొడుతున్నారు. ఎప్పుడు జనసేన పార్టీ అధినేత, జనసేన పార్టీ కూడా కులాలకు అతీతం అండి. ఈరోజు జనసేన పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటి పోస్టు మా ఎస్సీ మహిళకి మార్కెట్ యార్డ్ ఇవ్వడం జరిగింది. అది ఎంతో ఎస్సీ కులస్తులందరికీ ఎంతో శుభకరం. అలాంటి ప్రతిదీ కూడా ఆయన ఒక వర్గాన్ని, కులాన్ని ఎంచుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ఈరోజు పార్టీ నడుస్తుంది.
అలాగే పిఠాపురంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
పిఠాపురంలో అభివృద్ధి ఈరోజు ప్రజలందరూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. పిఠాపురం అభివృద్ధిలో 100 పడకల ఆసుపత్రి ఈరోజు ఒక సామాన్య వ్యక్తి వైద్యం చేయించుకోవాలంటే గత ప్రభుత్వంలో ఎన్నో డబ్బులు మనిషి జీవితం మీద బాదినట్టుగా బాదారు. ఈరోజు వాళ్ళు ఎంతో ఆనందంగా వచ్చి హాస్పిటల్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుని వెళ్ళే విధంగా ప్రజలందరూ నిలబడ్డారు. అలాగే ఈ గత ప్రభుత్వంలో గుంత రోడ్లకు ఎంతోమంది గల్లంత అయిపోయారు. అలాంటి రోడ్లు ఏమీ లేకుండా ఈరోజు సంక్షేమంగా ప్రజలందరూ సురక్షితంగా గమ్యాన్ని చేరుకునేలాగా రోడ్లు అయితే నిర్మించడం జరిగింది. అలాగే మంచినీళ్ళ సరఫరా కోసం ప్రజలు ఎంతో ఇక్కట్లు పడ్డారు. గతంలో గొల్లప్రోలు ఈబీసీ కాలనీలో మంచినీళ్ళు లేక చాలామంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. అలాంటి ఇబ్బంది పవన్ కళ్యాణ్ గారు తెలియగానే 24 గంటలు ఆ సమస్యని ఆయన పరిష్కరించి ప్రతి ఒక్కరికి కూడా మంచినీటి సరఫరా అయితే ఇవ్వడం జరిగింది.
చాలామంది ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత పిఠాపురంకి చాలా తక్కువ వస్తున్నారు, టైం కేటాయించట్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఆయన ఇప్పుడు ఎవరికైనా ఒక గంట పర్మిషన్ ఇస్తే వాళ్ళు ఎంత ఎదగాలనేది ఆలోచిస్తారు కానీ ప్రజలకి ఏం చేసాం అనేది ఎవరు ఆలోచించరు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచి 5 శాఖలు తీసుకుని ఆయన ఈరోజు ఒక్క గంట కూడా నిద్రపోకుండా ఎంతో అహర్నిశలు కష్టపడుతున్నారు. అలాంటి వ్యక్తికి ప్రజలు అధికారాన్ని పట్టం కట్టారు. అంతే నమ్మకంతో ఈరోజు ఆయన వర్క్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు అభివృద్ధి పనులు ఇంత బాగా జరుగుతున్నాయంటే ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతిదీ కూడా శాసించి చేయడం అయితే మాత్రం జరుగుతుంది. ఆయనకి ఈరోజు ప్రజలందరూ కూడా దేశం యావత్తు కూడా ఆయనకు రుణపడి ఉన్నామని చెప్తున్నాను.
ఓకే అండి, thank you.
Hi అన్న, మీ పేరు?
హాయ్ బ్రో, నా పేరు నాగేంద్ర. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ కన్నా జనసేన టీంకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న, పిఠాపురంలో 2 రోజులు జరిగిన క్రితం గొడవల గురించి ఏం చెప్తున్నారు?
యాక్చువల్లీ అది అసలు జరిగింది ఏంటంటే ముందుగా ఆయన కూడా చనిపోయిన ఆయన కూడా ఒక జనసేన క్రియాశీలక సభ్యులే, ఆయన కూడా మెంబర్షిప్ కూడా తీసుకున్నారు. సో జరిగింది ఏంటంటే ఆయన డైలీ పనిలోకి వెళ్ళే వ్యక్తే, ప్రమాదవశాత్తు అనుకోకుండా కరెంట్ షాక్ కొట్టి ఆయన చనిపోయారు. ఆయనకి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నా. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. అసలు ఆయన ఒక వర్గానికి చెందిన వ్యక్తి అవడం వల్ల దాన్ని ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ అవ్వచ్చు, వైసీపీ ఈ వర్గం అయితే ఏదైతే ఉందో వాళ్ళంతా దాన్ని తప్పుడుగా ప్రచారం చేశారు. ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం అవడం వల్ల దాన్ని ఏంటంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గంలో కులాన్ని బహిష్కరించారు, గ్రామ బహిష్కరణ చేశారని చెప్పేసి ఒక తప్పుడు వార్తనైతే విపరీతంగా ప్రచారం చేశారు. సో చాలామంది అది నిజమే అనుకున్నారు. బట్ అక్కడ జరిగింది ఏంటంటే అక్కడ కొన్ని ఇష్యూ వల్ల ఆయన జనసేన కార్యకర్త అవ్వడం వల్ల విషయాన్ని డైవర్ట్ చేయడానికి, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి వైసీపీ చేసిన ఈ డ్రామా అని చెప్పేసి మనం చూడొచ్చు. సో దానికి కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా దాని గురించి క్లుప్తంగా మాట్లాడారు. జరిగింది ఒకటి అయితే వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది ఒకటి. ఇది వైసీపీ కొత్త ఏం కాదు, గత 5 సంవత్సరాలు కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా కేవలం ఓట్ల కోసమే జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో వాళ్ళు వాడుకున్నారు. తర్వాత ఎన్నో ఎస్సీ ఎస్టీ పథకాలని రద్దు చేశారు. అంబేద్కర్ విదేశీ విద్యని జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యగా మార్చారు. పవన్ కళ్యాణ్ గారికి ఎస్సీ ఎస్టీల మీద ఎంత ప్రేమ ఉందో మనం స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఇక్కడ రీసెంట్గా ఒక చైర్మన్ పదవి కూడా ఎస్సీ వర్గానికి సంబంధించిన పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి ఆయన ఇచ్చాడు. అది ఆయన పవన్ కళ్యాణ్ గారు కేవలం కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు, ఆయనకి అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే. జనసేన పార్టీ ఏడు సిద్ధాంతం కూడా అదే, కులాలను కలిపే ఆలోచన విధానం. సో అది పవన్ కళ్యాణ్ గారు నమ్మే సిద్ధాంతం అని చెప్పేసి నేను చెప్తాను. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే శవ రాజకీయాలు చేస్తారు. ఎక్కడ శవం ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి హెలిప్యాడ్లో ల్యాండ్ అయిపోతారు. బెంగళూరు నుంచి వచ్చేసి డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయి ముసిముసి నవ్వులు నవ్వేసి వాళ్ళు పరామర్శించేసి వచ్చేసి విమర్శించేస్తారు అధికారుల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద. అది ఆయన చేసేది. నిజంగా ఆయన రాజకీయం చేసేది ఏం కాదు. అప్పుడు చూడొచ్చు మన వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు దొంగ ఏడుపు ఏడిచి కేవలం ముఖ్యమంత్రి పదవి కోసమే డ్రామా ఆడాడు. తర్వాత వాళ్ళ బాబాయ్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేద్దామని చూశాడు. కోడికత్తి ఇష్యూలో కూడా సేమ్ అదే జరిగింది. కోడికత్తి సీను పాపం ఆయన అమాయకంగా బలైపోయి జగన్మోహన్ రెడ్డి గీసుకున్న చిన్న గాయం వల్ల ఆయన జీవితమే నాశనం అయిపోయింది. రాళ్ళు విసురుకోవడం కానీ ఇవన్నీ కేవలం ఏంటంటే ప్రజలు చూస్తారు, అయ్యో జగన్మోహన్ రెడ్డికి ఇంత గాయాలు జరిగినాయి, ఆ సానుభూతి ఓట్ల కోసమే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తారని చెప్పేసి మనం స్పెషల్గా చెప్పక్కర్లేదు. అండ్ ఇంకోటి కూడా చూడొచ్చు, రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు కూడా అనుకోకుండా పాపం యాక్సిడెంట్లో కొంచెం తాగేసి మన ఇక్కడ రాజమండ్రి దగ్గర యాక్సిడెంట్లో చనిపోయారు. దాన్ని మాత్రం అసలు ఎలా వైరల్ చేశారంటే పాస్టర్ ప్రవీణ్ గారిది హత్యే, పవన్ కళ్యాణ్ గారికి కుటుంబ ప్రభుత్వానికి ఈ క్రైస్తవుల మీద అసలు ప్రేమే లేదు, చంపేశారు హత్య అని చెప్పేసి ఎంతో దుష్ప్రచారం చేశారు. అందులో మొదటి వ్యక్తి మన మాజీ ఎంపీ అమలాపురం ఎంపీ హర్షకుమార్ గారు అయితే అసలు ఆయన ఆడిన స్క్రిప్ట్ అయితే అసలు ఎస్ఎస్ రాజమౌళి గారు కూడా సరిపోరేమో, అంత బాగా ఆడారు. ఆయన ఇలా జరిగింది, ఇలా దిగారు, అక్కడ దిగారు, ఇక్కడ దిగారు అని చెప్పేసి చూసాం. ఆయన కూడా తాగేసి ఏం మాట్లాడాడో, ఎస్సీ గారిని, ఎస్ఐ గారిని, సిఐ గారిని గాడు అని సంబోధించారు. అసలు కరెక్ట్ కాదు ఆయన అలా స్పందించడం. అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు చూపించేది ఒకటి, ఇంతే. ఇదే వైసీపీ ఆడే డ్రామా, ఇదంతా ఏం కాదు. కేవలం కులాలని మతాలను అడ్డు పెట్టుకుని పిఠాపురం ఎంత అభివృద్ధి చెందుతుందో మీరు స్పెషల్గా చెప్పక్కర్లేదు, చూడొచ్చు ఒకసారి ఎలాంటి రోడ్లు పడ్డాయి పిఠాపురంలో. కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని మర్చిపోయారు, రావట్లేదని చెప్పేసి అంటున్నారు. ఆయన రావాలేంటి? పవన్ కళ్యాణ్ గారు కనిపించరు, అభివృద్ధి కనపడద్దు. చూడండి, ఆయన వచ్చిన తక్కువ టైంలో ఇంత అభివృద్ధి జరుగుతుందని ఎవరూ ఊహించుకోలేదు అసలు. ఇగో రేపు వస్తున్నారు, 100 పడకల ఆసుపత్రి కూడా పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన చేయబోతున్నారు, మరెన్నో అభివృద్ధి పనులు ఇక్కడ శంకుస్థాపన చేయబోతున్నారు. చాలామంది అనుకుంటారు పిఠాపురంలో దుష్ప్రచారం జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు వేరే రాష్ట్రాలు, వేరే దేశాల్లో ఉండే వాళ్ళు ఏమనుకుంటారంటే, అయ్యో పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు రావట్లేదేమో, అసలు ఏం అభివృద్ధి పనులు జరుగుతలేదేమో అనుకుంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో చూస్తారు. ఇక్కడ నేను ప్రత్యేకించి ఇక్కడ తిరుగుతున్నా కాబట్టి నాకు తెలిసి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే చాలా అభివృద్ధి జరుగుతుంది. అసలు గత 10 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి అవ్వలేని కంప్లీట్ వర్క్స్ కూడా రోడ్లు అయితే చాలా బాగా వేశారు. ఇక్కడ మనకి రాజానగరం నుంచి చూసుకుంటే కాకినాడ వరకు, పిఠాపురం వరకు మంచి మంచి రోడ్లు, హైవే రోడ్లు అయితే వేశారు. అది పవన్ కళ్యాణ్ గారు చేసిన అభివృద్ధి పనులు. దయచేసి తప్పుడు ప్రచారం ఎవరు నమ్మొద్దు. ఇక్కడ చాలా అభివృద్ధి జరుగుతుంది. మీరు వీడియోస్ రూపంలో కూడా చూడండి. కొన్ని కొన్ని ఏ చూసినా నమ్మకండి, వాస్తవాన్ని తెలుసుకోండి. ఇక్కడ జరిగే ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని ఎవరు నమ్మకండి. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ మనం చూసుకున్నాం, గత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు హిందువుల మీద దాడులు చాలా చేశారు. ఈవెన్ తన ఇంట్లోనే సెట్ వేసుకుని స్వామివారి బ్రహ్మోత్సవాల లాగా సెలబ్రేట్ చేశారు. అలాగే క్రిస్మస్ సెలబ్రేషన్కి ఇంట్లో సెట్లు వేసుకుని రాజకీయాలు చేసిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈరోజు మీ అందరికి గుర్తు చేస్తున్నా. దయచేసి ఇలాంటి వాళ్ళు నమ్మకండి. 11 సీట్లు వచ్చినా సరే ఆయన ఇంకా కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంకనైనా వైసీపీ ఇలాంటివన్నీ మానుకుని అభివృద్ధి చేస్తున్న పిఠాపురాన్ని అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవ్వచ్చు, వీలైతే అభినందించండి, లేదా మూసుకు కూర్చోండి. Thank you. అంటే నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పిల్లా రమ్యజ్యోతి. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు కన్నా జనసేనకి thank you.
Madam చెప్పండి, గత 2 రోజుల నుంచి పిఠాపురంలో దుష్ప్రచారం జరుగుతుంది. ఒక కులాన్ని ఊరి నుంచి బహిష్కరించి చెప్పేసి జరుగుతుంది విషయం. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? అక్కడ జరిగింది ఒకటి, బట్ వైసీపీ ప్రచారం చేస్తుంది ఒకటి. సో మీరు ఏం చెప్తారు దాని గురించి?
మూలాల్లోకి వెళ్తే అది ఒక సడన్గా జరిగిన పరిణామం అండి. మరి ఆ పరిణామంలో ఆయన ప్రాణం పోవడం అనేది అందరికీ బాధాకరమే. మరి అలాంటి సిచ్యువేషన్లో ఎటువంటి స్టెప్స్ అయితే తీసుకోవాలో అలానే జనసేన పార్టీ తీసుకుంది. అండ్ మోరోవర్ ఏంటంటే ఫస్ట్ అసలు మూలంలోకి వెళ్తే అసలు జనసేన పార్టీకి దీనికి అసలు సంబంధమే లేదు. అది ఒక డైలీ రొటీన్ వర్క్ చేసుకునే పర్సన్స్ వాళ్ళ యొక్క రొటీన్ లైఫ్లో జరిగే విషయాన్ని ఆ విధంగా అక్కడ జరగడం జరిగింది. అందులో భాగంగా ఆ అబ్బాయి మృతి చెందడం జరిగింది కాబట్టి తన ప్రాణానికి వెలకట్టలేం కాబట్టి దానికి అనుగుణంగా మరి అక్కడ ఉన్నటువంటి దళిత నాయకులు అలాగే అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు వాళ్ళ సమక్షంలో అదంతా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఆల్రెడీ కాంప్రమైజింగ్ జరగడం అవన్నీ జరిగాక కూడా స్టిల్ వాటిని పొలిటికల్గా తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో దీన్ని ప్రొజెక్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు జనసేనకి దాన్ని అంటించాలి అంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా జనసేన పార్టీ కులాలకి అతీతంగానే పనిచేస్తుంది. అండ్ సిద్ధాంతాల్లో మెయిన్ సిద్ధాంతం కులాలను కలిపే ఆలోచన విధానం. మరి ఆ కులాలను కలిపే ఆలోచన విధానం దిశగానే ఇటు వీరికి వారికి కూడా సమన్వయపరుస్తూ మరి మా నాయకులు అలాగే మా పార్టీ శ్రేణులు అందరూ కూడా ఆ ప్లేస్కి చేరుకుని ఆ వ్యక్తికి అంటే మృతి చెందిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎటువంటి నష్టం కలగకుండా ఉండేలా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంగా మట్టి వైసీపీ ఇలా తప్పుడు ప్రచారం చేసి ఆయన మీద తప్పుగా చూపించే ప్రయత్నం చేసిందని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో మీరు ఏం చెప్తారు దాని గురించి?
డెఫినెట్గా ఇప్పుడు ఒక ఇష్యూ జరిగిందంటే దాన్ని తీసుకుని ఎంతో కొంత లబ్ధి చెందాలి, మనం లబ్ధి చెందాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ దిశగా ప్రయత్నం చేస్తున్నారు. ఏ విషయాన్నైనా కూడా వాళ్ళకు అనుగుణంగా మాట్లాడుకునేలాగే ప్రోపగండా చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని కూడా అంటే ఇది పర్టికులర్గా పిఠాపురం నియోజకవర్గం అలాగే మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్యేగా ఉన్న కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి దీని మీద ఇంకా ఫోకస్ పెట్టి ఇలాంటి ఎలిగేషన్స్ పెడుతూ ఉంటే ఆయన పేరుని డిగ్రేడ్ చేద్దాము అనే ఉద్దేశంలో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. ముమ్మాటికి ఇది వాళ్ళు ఎంత డీఫేమ్ చేద్దాం అనుకున్నా కూడా ఆయన పేరు అంతకంతా ఇంకా పెరుగుతుందే తప్ప తగ్గదు. ఎందుకంటే ఆయన మానవతా హృదయంతో ఉన్నటువంటి ప్రజానాయకుడు.
అలాగే ఇంకా కులాల మధ్య చిచ్చు పెట్టే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పెట్టారు. కులాన్ని కేవలం ఓట్ల కోసమే వాడుకుని నాయస్సి నాయస్సి అని చెప్పేసి కేవలం బైబిల్కే పరిమితమయ్యి ఈవెన్ హిందూ దేవాలయ మీద దాడులు అవ్వచ్చు, ఇంట్లోనే గుడి చెట్లు వేసుకుని రాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా పిఠాపురంలో అదే ధోరణిలో వెళ్తున్నారు. 11 సీట్లు వచ్చినా సరే ఇంకా ఎందుకు ఇంత ఇలా బిహేవ్ చేయడం? సో మీరు ఏం చెప్తారు దాని గురించి?
నెక్స్ట్ ఆ 11 కూడా రాకూడదని చెప్పి ఆయన గట్టి ప్రయత్నం చేస్తున్నారండి. ఆ గట్టి ప్రయత్నంలో మరి ఆయన సక్సెస్ అవ్వాలని, అలాగే ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయనతో నడిచే మేమందరం కూడా మా నియోజకవర్గమే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేన తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నాను.
అలాగే
అలాగే కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు కూటమి పార్టీలు అందరం కూడా ఉన్నాం కాబట్టి ఆ దిశగా కూడా విజయం సాధిస్తూ ఉంటాం.
ఇప్పుడు 25న ఆయన వస్తున్నారు, ఎలాంటి అభివృద్ధి పనులు ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు?
ఇప్పటికే ఆల్రెడీ రోడ్స్ అలానే స్కూల్స్లో ఎక్విప్మెంట్స్ అయినా ఇన్స్ట్రుమెంట్స్ అయినా కానీ ఏదైనా కావాలన్నా వాటికి కూడా అన్నీ సమకూర్చే విధంగా అన్ని పనులకి ఆయన అభివృద్ధి చేసే దిశగా ఆయన ప్రయత్నం చేశారండి. అలాగే ఇప్పుడు కమింగ్ అప్ హాస్పిటల్స్ సంబంధించిందైనా కానీ, అలాగే మరి బస్ అంటే బస్ షెల్టర్స్ ఆల్రెడీ ఓపెన్ అయ్యింది, అది కూడా ఓపెన్ అయ్యింది.
100 పడకల ఆసుపత్రి అని చెప్పేసి అంటున్నారు.
అవునండి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుందండి, అది కూడా ఉంటుంది ఇప్పుడు కమింగ్ అప్ ఓపెనింగ్లో.
లేడీస్ కుట్టు మిషన్స్కి అది ఎంతమంది ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మేడం?
అదే అంటే ట్రైనింగ్స్ జరుగుతాయండి. లేడీస్ ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ స్వయం ఉపాధి చెందాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళని ట్రైనప్ చేసి ఈ విధంగా మీరు మీ స్వయం ఉపాధి చేకూర్చుకోండి అని చెప్పి వాళ్ళకి ఉమెన్ ఎంపవర్మెంట్ దిశగా ఇది ఫస్ట్ ప్రయారిటీ అండి. తర్వాత నెక్స్ట్ ఇంకా మిగతా ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా త్వరలోనే మొత్తం అన్నీ కూడా సార్ పంపిస్తారు అన్నీ.
Thank you madam.
Okay, thank you.